బిల్వ వృక్ష పత్రం లక్ష బంగారు పువ్వులతో సమానమా అంటే శ్రీ మహావిష్ణువు తన సతితో కలిసి శివుని గురించి తపస్సు చేస్తూ ఉండగా లక్ష్మీదేవి కుడి చేతి నుంచి బిల్వ వృక్షం జన్మించింది. మహాశివుడు ప్రత్యక్షమై జగద్రక్షణ భారాన్ని శ్రీ మహావిష్ణువుపై ఉంచాడు. శ్రీ వృక్షమనే పేరుతో కూడా పిలిచే ఈ బిల్వ వృక్షం దేవతలు స్వర్గంలోనూ, మందార పర్వతం పైన, వైకుంఠంలోనూ నాటారు. శివునికి ఇష్టమైన ఈ బిల్వ వృక్ష ఆకులతో ఏ రోజైనా పూజించవచ్చు. సోమవారం కోస్తే సోమవారం నాడే పూజకి వినియోగించాలి. ఎండినా, కోసినా 2-3 రోజులైనా శివుని పూజకు వాడకూడదు. బిల్వ వృక్షానికి ప్రదక్షిణాలు చేస్తే సమస్త దోషాలు పోతాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. కాబట్టి బిల్వ వృక్ష పత్రం లక్ష బంగారు పువ్వులతో సమానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel Many in 127. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం please subscribe my channel. Thank you.